Hi hello friends, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో గోంగూర మటన్ కర్రీ 10 మినిట్స్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఓన్లీ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్తోనే AMC కుక్వేర్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి, ఆయిల్ ఎంతో వేసినట్టుండదు, కానీ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ మాత్రమే వేసాను. హెల్తీగా కూడా ఉంటుంది గోంగూర మటన్ కర్రీ. ముందుగా అరకిలో మటన్ తీసుకున్నా, దీన్ని క్లీన్గా కడిగేసి పెట్టేసుకున్నా. అలాగే గోంగూరని కడిగి పెట్టుకున్నా. చూడండి, ఆ కాడలంతా గిల్లేసి ఆకులు మాత్రం తీసుకున్నా. ఎప్పుడైనా గోంగూర మటన్ కర్రీకి చికెన్ అయినా మటన్ అయినా బోటి అయినా తీసుకుంటే ఇలా ఎర్ర గోంగూరని తీసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే అరకిలో మటన్ క్లీన్గా కడిగేసి పెట్టుకున్న. అల్లం paste, tomato paste, onion paste separate separate mix పట్టుకున్న ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఫ్రెష్గానే అల్లం పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు గోంగూర మటన్కి మసాలా రెడీ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చెక్క, మిరియాలు, లవంగాలు, అలాగే ఎండుమిర్చి వేసుకుని దోరగా వేయించేసుకుని, ఇంత ఇంగ్రీడియంట్స్ ఈ మసాలా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని దోరగా వేయించేసుకున్న తర్వాత ఆరబెట్టేసుకోండి. మిక్సీ జార్లో వేసి అది ఆరిన తర్వాత మిక్సీ పెట్టేసుకోండి. నేను 16 లోలో చేసుకుంటున్నా. ఈ గోంగూరని మనం బాగా వాడ్చుకుందాం. ఓన్లీ ఒక 3 డ్రాప్స్ అంత ఆయిల్ వేసుకోండి చాలు. ఈ గోంగూరని ఇందులో వేసేసుకొని అలా 98 డిగ్రీస్ వచ్చిన తర్వాత మూత పెట్టేసి పక్కన వదిలేసేయండి. మిక్సీకి వేసేదానికంటే ఇలా స్మాష్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీకి వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. ఇలా స్మాష్ చేసుకుని ఒక బౌల్లో పక్కన తీసి పెట్టేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి ఎక్కువ నున్నగా కూడా కాకూడదు, అంత బాగుండదు. ఇప్పుడు AMC కుక్వేర్లో ఇది రోస్టర్ అంటారు. 3.5 లీటర్స్ వరకు పడుతుంది. 1 kg వరకు మటన్ అయినా చికెన్ అయినా బిర్యానీ అయినా చేసుకోవచ్చు అనమాట. ఇందులో ముందుగా ఆయిల్ ఏమీ వేయకుండా హాఫ్ కిలో మటన్ ఎత్తుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసేసుకుని బాగా వాడ్చుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దాంట్లో రిలీజ్ అయ్యే వాటర్ అంతా మళ్ళీ అబ్జర్వ్ చేసుకునేదాకా వాడ్చుకుంటే సూపర్గా ఉంటుంది. చికెన్, మటన్, బోటి ఏం చేసుకున్నా ఇలాగే చేసుకోండి. ఉప్పు పసుపు వేసి బాగా వాడ్చుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, బాగా వాడ్చుకున్నాం కదా. ఇందాక మనం మసాలా రెడీ చేసుకున్నాం, అది మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇలా వాడ్చుకున్న తర్వాత ఆ పీసులంతా ఒక బౌల్లో వేసేసుకోండి. మళ్ళీ దీన్ని కడిగేసి చేసుకోకుండా అందులోనే ఓన్లీ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. ఇందులో కరివేపాకు, ఆనియన్ పేస్ట్, అలాగే అల్లం పేస్ట్ ఇవన్నీ వేసుకోవాలి. ముందుగా ఆనియన్ పేస్ట్ కొంచెం బాగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోండి. ముందుగానే అల్లం పేస్ట్ వేసారనుకోండి మాడిపోయినట్టు అయిపోతుంది. ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని టమోటా పేస్ట్ ఒక 5 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఎప్పుడైనా హాఫ్ కేజీకి ఎక్కువ టమోటా వేయాల్సిన అవసరం లేదు, అంత టేస్ట్ రాదనమాట. న్యాచురల్ టేస్ట్ కావాలి అనుకుంటే తక్కువ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోండి. అది AMC కుక్వేలో తక్కువ మసాలాలు కూడా పడుతుందనమాట. ఇలా బాగా ఆయిల్ పైకి తేలుతుంది చూడండి. మూత పెట్టేసి వదిలేసామంటే బాగా వేగిపోతుంది అనమాట. అప్పుడు ముందుగానే మనం వేయించుకున్న మటన్ ఇందులో వేసేసుకొని ముందుగా రెడీ చేసుకున్న మసాలా, గరం మసాలా, మటన్ మసాలా, అలాగే తగినంత కారం, కొంచెం స్పైసీగా కావాలంటే కారం ఎక్కువ వేసుకోండి. ఇదంతా వేసిన తర్వాత వాటర్ ఏమీ వేయకుండా ఇలా బాగా కలిపేసుకొని లిడ్ పెట్టేసేయండి. చూడండి, ఇలా బాగా మసాలా అంతా వాడిన తర్వాత కొంచెంగా వాటర్ వేయండి. ఎక్కువ వాటర్ వేసారంటే AMC pot observe చేసుకోదు కాబట్టి మనకి వాటర్ ఎక్కువ పడదు. ఎక్కువ వేసారంటే ఎక్కువ నీళ్ళు నీళ్ళు అయిపోతుంది అనమాట. గ్రేవీ టైప్ కావాలి కాబట్టి మనం తక్కువ వాటర్ వేసుకోవాలి. నేను హాఫ్ గ్లాసే వేసాను చూడండి. ఇలా వేగిన తర్వాత ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది కదా, అప్పుడు ముందుగానే మనం గోంగూర స్మాష్ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకుని కాసేపు ఉడకనివ్వండి ఆ మటన్లో. తర్వాత ఈ సెక్విక్ లిడ్ పెట్టేసి ఓన్లీ 2 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఆల్రెడీ కొంచెం ఉడికింటుంది మటన్. ఇప్పుడు మళ్ళీ వేసారంటే టర్బో దగ్గరకు వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎప్పుడైనా సెక్విక్ లిడ్ పెడితే కొంచెం ఆవిరి బయటికి వెళ్తుంది కదా, అప్పుడు ఆఫ్ చేసేయండి. మీటర్ అంతా బయట వచ్చేసిన తర్వాత వదిలేసాను. ఇలా ఓపెన్ చేసుకొని చూస్తే చూడండి రెడీ అయిపోయింది. మనం వేసింది ఓన్లీ 2 టేబుల్ స్పూన్లే, కానీ పైకి తేలుతుందనమాట. ఎందుకంటే AMC పాట్లో అబ్జర్వ్ చేసుకోదు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి బాగా ఆ మసాలా అంతా ముక్కలు పట్టేంత వరకు మనం అలాగే వదిలేసి తింటే సూపర్గా ఉంటుంది అబ్బా. సద్ద అయితే ఇంకా చాలా బాగుంటుంది. AMC cookware గురించి డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పై నెంబర్స్ని కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.